ఫైనల్ గా వినాయకుడు అయితే నిమజ్జనానికి రెడీ అయిపోయాడు.
నైన్ డేస్ అప్పుడే అయినాయి అనిపించింది నాకు.
ఈ సీన్ చూస్తే మీకు ఏ సాంగ్ గుర్తొస్తుందో కామెంట్ చేయండి.
అది
ఏంటో తెలియదు కానీ వినాయకుడిని నిమజ్జనం చేస్తుంటే ఏదో తెలియని బాధ.
వినాయకుడు అయితే సిద్ధమైపోయాడు. నెక్స్ట్ ఏంటో తెలుసు కదా.
ఇక్కడ ఇంకా స్పెషల్ ఎఫెక్ట్ కోసం ఈ లైట్స్ అన్నమాట.
ఈ మధ్య
ఎక్కడ చూసినా ఇవే లైట్స్ ఉంటున్నాయి.
ఆ లైట్
లైట్స్ మధ్యన వినాయకుడు ఎంత బాగున్నాడు అసలు.
అన్ని ప్రిపేర్ చేసేసుకున్నాం. కానీ పదండి లడ్డు వేలం పాటకు వెళ్ళిపోదాం.
తొమ్మిది రోజులు వినాయకుడు చేతిలోనే ఉంటాడు. సో పెద్ద లడ్డు వేలంపాట అయితే అయిపోయింది. లడ్డు పాట ఎంతకు వెళ్ళిందో గెస్ చేసి కామెంట్ చేయండి. వినాయకుడి లడ్డు కొనుక్కుంటే సంపద పెరుగుతుంది అంటారు కదా, ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు.
ఇది
కానీ నాకు మోస్ట్ ఫేవరెట్ గాడ్స్ వినాయకుడే ఫస్ట్ ప్లేస్ లో ఉంటాడనమాట.
లో ఫస్ట్ లడ్డు వేలం పాట అయితే అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ లడ్డు చూసి దండ ఎన్ని కేజీస్ ఉంటుందంటారు?
చూద్దాం అసలు ఎట్లా ప్రిపేర్ చేస్తారో కదా ఇంత పెద్ద దండలు.
చిన్న లడ్డు వేలం పాట కూడా అయిపోయింది.
నెక్స్ట్
కోలాటాలు, కోరి డాన్సులు, నిమజ్జనం ఇవన్నీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసేయండి.
చూస్తా.